అందరికీ నమస్తే, నేను మీ వెంకన్న. మిత్రులారా, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట రామంతపూర్లలో ఉంటున్న మన గిరిజన బాలబాలికల కొరకు హాస్టల్లో జరిగే నిర్లక్ష్యం పట్ల మనం నిన్న ప్రజావాణి కలెక్టర్ ఆఫీస్ హైదరాబాద్లో కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అందులో పిల్లల పట్ల ర్యాపిడో బైక్ల మీద పిల్లల్ని స్కూల్కు తీసుకువెళ్ళడం, అక్కడ వాచ్మెన్లు లేకపోవడం, కేర్ టేకర్స్ లేకపోవడం, బాత్రూమ్లు శుభ్రం చేసేవాళ్ళు లేకపోవడం, కామాటీలు కుక్కులు లేకపోవడం, ఇలా అన్ని సమస్యలతో ఉన్నటువంటి ఈ హాస్టల్ యొక్క ఇబ్బందులను మనం గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ బాలల హక్కుల కమిషన్ గారికి, గౌరవ శిశు సంక్షేమ మంత్రి గారికి, మరి ఆయా అధికారులకు మనము నిన్న విన్నవించిన సందర్భంలో అనేక మీడియా పత్రికలు కూడా ఈ వార్తను ప్రసారం చేసినాయి. ఈ వార్తను విన్నటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు అమర్ సింగ్ తిలావత్ గారు, మాజీ మంత్రివర్యులు, వారు స్పందించి వెంటనే ఈరోజు మనము మంత్రి గారిని కలుద్దాము అని చెప్పేసి నాకు ఫోన్ చేయడంతో నేను వెంటనే మంత్రి గారి మన అమర్ సింగ్ తిలావత్ గారితో కలిసి గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గిరిజన శాఖ మంత్రివర్యుల్ని కలవడం జరిగింది. మంత్రి గారు ఒకటే అన్నారు, మీ డిమాండ్ ఏంటి అని వారు అడిగినప్పుడు మేము ఒకటే చెప్పినాం, సార్, అక్కడ ప్రైవేట్ ఏజెన్సీల నిర్లక్ష్యం పూర్తిగా ఉన్నది, వారికి ప్రభుత్వం ఇచ్చే డబ్బు సరిపోవటం లేదని అంటున్నారు. కాబట్టి వీళ్ళలాగే వేరే ప్రైవేట్ ఏజెన్సీ వచ్చినా కూడా వాళ్ళు కూడా ఇదే తంతు మొదలు పెడతారు. కాబట్టి మీరు వెంటనే ప్రైవేట్ ఏజెన్సీని రిమూవ్ చేసి మీరే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఈ హాస్టల్ని నడిపించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేసినాం. రెండో విషయం ఏమిటంటే, గిరిజన బిడ్డలు తెలంగాణ రాష్ట్రం నుంచి లండన్కు వెళ్ళి ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద చదువుకోవడానికి లండన్కి వెళ్ళిన సందర్భంలో వారికి కూడా ఇప్పటి వరకు స్కాలర్షిప్లు రావటం లేదని చాలామంది గిరిజన బిడ్డలు వచ్చి వాపోయిన సందర్భంలో ఆ విషయాన్ని కూడా గౌరవ గిరిజన మంత్రివర్యుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రెండు విషయాల పట్ల మంత్రి గారు స్పందిస్తూ వెంటనే ప్రైవేట్ హాస్టల్ నడిపిస్తున్న ఏజెన్సీని రిమూవ్ చేస్తామని, అదేవిధంగా ఓవర్సీస్ స్కాలర్షిప్ని కూడా వెంటనే రిలీజ్ చేస్తామని, తర్వాత పబ్లిక్ స్కూల్ రామంతపూర్లో, పబ్లిక్ స్కూల్ బేగంపేటలో వెంటనే అక్కడ శాశ్వతమైన హాస్టల్ భవనాల్ని కట్టిస్తామని వారు చెప్పడం నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ గిరిజన సమాజం పక్షాన అనేక అనేక నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
మిత్రులారా, ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో శాశ్వతమైన హాస్టల్ బిల్డింగ్లు ఏర్పడితే మన గిరిజన గుండెల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు శాశ్వతంగా నిలవబోతున్నారని, వారు చెప్పినట్లుగా ఈ హాస్టల్ భవనాల నిర్మాణాలు పూర్తి అవుతాయని, వెంటనే ప్రైవేట్ ఏజెన్సీని తొలగిస్తారని, వెంటనే ఓవర్సీస్ స్కాలర్షిప్ని కూడా మంజూరు చేస్తారని మనమందరం నమ్ముతూ, ఈ యొక్క ఇంత రాత్రి 8 అయితా ఉన్నది. ఈ సమయానికి గౌరవనీయులు పెద్దలు అమర్ సింగ్ తిలావత్ గారు వచ్చి మంత్రి గారితో మాట్లాడడం నిజంగా మన పేరెంట్స్ అందరి తరపున కూడా గౌరవ మంత్రి గారికి, గౌరవ మాజీ మంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.